ఆయా కాలాలకు అనుగుణంగా వచ్చే ప్రతి పండుగ సమయంలో ఆచరించే పద్ధతులకు మన ఆరోగ్యానికి చాలా సంబంధం ఉంది. మన ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని పెద్దలు ఎన్నో ఆచారాలను ఆచరణలోకి తీసుకొచ్చారు. శ్రీరామనవమి రోజున పానకం, వడపప్పులకు చాలా విశేషముంది. భక్తులు ఎంతో ప్రేమగా ఆ సీతారాములే చేతికందించిన భావనతో స్వీకరిస్తారు. ఎవరూ కూడా వీటిని తేలికగా తీసేయకూడదు. ఎందుకంటే దాని వెనుక నిగూఢమైన ఆరోగ్య రహస్యముంది. సూక్ష్మంగా చెప్పాలంటే అనారోగ్యమైన శరీరాన్ని మళ్లీ ఆరోగ్య స్థితికి తీసుకొస్తుంది. వాత, పిత్త, కఫ దోషాలను దూరం చేస్తుంది. ఈ పండుగ రోజు నాటికి వేసవిలోకి ప్రవేశించేసి ఉంటాం. దీంతో వాతావరణ మార్పుతో బాధపడుతున్న శరీరానికి ఈ ప్రసాదాలు ఎంతో సాంత్వన చేకూరుస్తాయి. వేసవి వల్ల శరీరం లోపల పెరిగిపోయిన ఉష్ణోగ్రతలను పానకం, వడపప్పు తగ్గిస్తాయి. ముఖ్యంగా జీర్ణ సంబంధమైన వ్యాధులు నయమైపోతాయి. మూత్రపిండాలకు మేలు జరిగి కిడ్నీలకు సంబంధించిన వ్యాధులు తగ్గుతాయి. వేసవిలో చెమట రూపంలో బలమంతా బయటకు పోవడం వల్ల వచ్చే నీరసం తగ్గుతుంది. శరీరం లోపల పెరిగిపోయిన ఉష్ణోగ్రత తగ్గించి మామూలు స్థితిలోకి తీసుకొస్తుంది. ఆరోగ్యపరంగా ఈ విధమైన లాభాలన్నీ కలగడానికి పానకం, వడపప్పులో వాడే పదార్థాల మిళితమే ముఖ్య కారణం. పానకంలో వాడే బెల్లం, మిరియాలు, యాలుక్కాయలు, వడపప్పులో వాడే అరటిపండు, పెసరపప్పు, కొబ్బరి ముక్కలు సమ్మేళనం ఒక ఔషధంలా పనిచేస్తుంది. అరటిపండు బలాన్ని ఇస్తుంది. పెసరపప్పు వల్ల చలవ చేస్తుంది. ఇక యాలుక్కాయలు, బెల్లం, మిరియాల వల్ల జీర్ణ సంబంధిత ఇబ్బందులు, గొంతు నొప్పి తగ్గుతాయి. ఇంకా పలు అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. కావున ఈ శ్రీరామనవమి పర్వదినాన పానకం, వడపప్పు తప్పక స్వీకరించండి. ఆ సీతారాముల ఆశీర్వాదాలను పొందండి.